తర్వాత శ్రీ విజయరావు గారిని సన్మానిస్తున్నారు.
అటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి రోటరీ క్లబ్ పెద్దలు, అదేవిధంగా అగ్రసేన్ మహిళా మండలి సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులారా, మరి ఈరోజు మనము ఈ పాఠశాలలో అక్షరాస్యత ఆవశ్యకత గురించి మరి వారు వారి యొక్క రోటరీ క్లబ్ కావచ్చు, లేకుంటే అగ్రసేన్ మహిళా మండలి కావచ్చు, what is the importance of literacy, చదువు ఆవశ్యకత ఏమిటి అనే దాన్ని ప్రచారం చేసుకుంటూ ఇటు ప్రజలకు, ఇటు విద్యార్థులకు, ఇటు విద్యావంతులకు మోటివేట్ చేసుకుంటూ దాంట్లో మన బాధ్యత ఏంది, మన పాత్ర ఏంది అని గుర్తు చేయడానికి ఈరోజు మరి ఈ రోటరీ క్లబ్ వారు, అగ్రసేన్ మహిళా మండలి వారు మన దగ్గర రావడం జరిగింది. చాలా చాలా సంతోషం. దట్టు మా పాఠశాలను ఎంపిక చేసుకొని మా పాఠశాల అవసరాలు, మరి అక్ష అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యత, దాని గురించి చెప్పడానికి మీరు మా పాఠశాలను ఎంపిక చేసుకోవడం నిజంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీకు మేము మా పాఠశాల తరఫున ధన్యవాదాలు, తర్వాత అభినందనలు తెలియజేస్తున్నాం సార్. అయితే ముఖ్యంగా నాకు రాహుల్ గారు చెప్పారు, ఈ రకంగా అక్షరాస్యత దినోత్సవం కార్యక్రమాన్ని మీ పాఠశాలలో నిర్వహించాలనుకుంటున్నాం, welcome, చాలా సంతోషం అని నేను వారికి చెప్పడం జరిగింది. ఇక్కడ విషయం చెప్పాలంటే ఇంతకుముందు ఆ లయన్స్ క్లబ్లో ఒకరు షా అని ఉన్నారు, మన దేవి రోడ్లో వాళ్ళకి షాప్ ఉంటుంది. వాళ్ళు మాకు, నేను జెండా గల్లీలో పనిచేస్తున్నప్పుడు మాకు అరవై బెంచులు డొనేట్ చేయడం జరిగింది, ఇప్పటికీ నేను మర్చిపోలేను. అలాగే ఇన్నర్ వీల్ క్లబ్ అని ఉన్నది మన దగ్గర ఆర్గనైజేషన్, <laughs> నిజంగా వాళ్ళకి మర్చిపోం. అక్కడ చాలా పేద పిల్లలు, అక్కడైతే మూడు వందల క్వార్టర్స్ నాగారం చాలా ఉంటున్నారు. మీరు మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాల్లో మ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ విధంగా చేయడం మనందరికీ చాలా ఆహ్వానించదగ్గ విషయం. మరి వాళ్ళకు కూడా కొంత తృప్తి అనేది, మేము ఏదో సమాజంకు ఇంత చేశాము అనేటువంటి ఒక గుర్తింపు కూడా వాళ్ళకు ఉంటుంది. అట్లాగే నాకు ఈ జోసా లుకాస్ రెండు లక్షల యాభై వేలు విలువ చేసే అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా ఏదైతే మన జిల్లాలో మన జిల్లాలో దాదాపుగా ఇప్పుడు అక్షరాస్య అక్షరాస్యత literacy rate seventy eight percent ఏమో ఉంది. మరి మన భారతదేశంలో చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. అంటే బాగా ఎక్కడ చదువు ఉందో, ఎక్కడ అక్షరాస్యత ఉందో అక్కడే డెవలప్మెంట్ ఉంటుంది. అందుకోసం మీ పేరెంట్స్కు వాళ్ళు ఎందుకు రమ్మన్నారంటే, మీ పిల్లల్ని మీరు రెగ్యులర్గా బడికి పంపి వారిని ఉన్నత చదువులు చదివించి దేశానికి ఉపయోగపడే ఒక పౌరుల్ని తయారు చేయాలని చెప్పి మెసేజ్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దట్టు మా పాఠశాలకు అవసరమైనటువంటి కొన్ని వస్తువుల్ని కూడా వారు డొనేట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ ఈ రకంగా మనం వారికి ఒకసారి క్లాప్స్ ఇచ్చి ఒకసారి చప్పట్లతో మనం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి ఈ అవకాశం ఇచ్చేటువంటి పెద్దలందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రోటరీ క్లబ్ మరియు అగ్రసేన్ మహిళా మండలి నిజామాబాద్ సహకారంతో ఈరోజు ఈ లిటరసీ కార్యక్రమాన్ని గవర్నమెంట్ స్కూల్ యూపీఎస్ కోట్గల్లీలో నిర్వహించడానికి మాకు అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి మా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి రోటేరియన్స్కి, చిన్న పిల్లలకి, ఇక్కడికి లిటరసీ కార్యక్రమానికి వినడానికి విచ్చేసిన పిల్లల తల్లిదండ్రులకు, వేదికను అలంకరించిన మా past president chief guest Satisha గారికి మరియు అగ్రసేన్ మహిళా ప్రెసిడెంట్ మంజు గోయంకర్ గారికి, అలాగే సెక్రటరీ నీనా గుప్తా గారికి మరియు స్పీకర్గా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామారావు గారికి మరియు క్లబ్ సెక్రటరీ గంగారెడ్డి గారికి, పీసీగా వ్యవహరిస్తున్న శ్రీనివాస్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా అక్షరాస్యత గురించి వక్తలు చెప్పేటోళ్ళు బాగా మంది ఉన్నారు. మేము కొద్దిగా మిమ్మల్ని ఎక్కువ చెప్తే బోర్ చేసినట్టు అవుతుంది. నేను ఒక రెండే నిమిషాలు అక్షరాస్యత గురించి చెప్పి రోటరీ కార్యక్రమాల గురించి చెప్తాను. అక్షరాత అక్షరాస్యత అనగా చదవడం, ఏదైనా పద్ధతిలో రాయడాన్ని అంటారు. నిరక్షరాస్యత అనగా చదువు రాకపోవడం.
చదవడం, రాయడం తెలియపో తెలియకపోవడం అర్థం చేసుకుంటారు. పరిశోధనల ప్రకారం పంతొమ్మిది వందల యాభైకి ముందు అక్షరాస్యత అనగా అక్షరాలను పదాలుగా గుర్తించి తరువాత చదవడం, రాయడం, వినడం, మాట్లాడడం పద్ధతిగా మార్చబడినది. దేశంలో ప్రతి ఐదుగురి మహిళల్లో, పురుషులలో, పెద్దవారిలో ఇద్దరికి అక్షరాస్యత నిరక్షరాస్యత ఉంది. మరియు దేశంలోని మహిళల ప్రతి ముగ్గురిలోనూ ఇద్దరికి నిరాక్ష నిరక్షరాస్యత ఉంది. కావున పిల్లలందరూ మీరు స్కూళ్ళలో వచ్చి మీరు చదువు నేర్చుకొని మరియు మీ తల్లిదండ్రులకు కూడా చదువు నేర్పించాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. మరియు రోటరీ గురించి చెప్పాలంటే రోటరీ క్లబ్ అనేది అంతర్జాతీయ సంస్థ. ఇది పిల్లలందరూ మీకు రోటరీ పోలియో డ్రాప్ తెలుసా? పోలియో చుక్కలు వేసుకున్నారా ఎప్పుడన్నా? వేసుకున్నారా? వేసుకున్నారు కదా. ఆ పోలియో డ్రాప్ చుక్కలన్నీ చుక్కలన్నీ ఇచ్చేది మేము రోటరీ రోటరీ క్లబ్బే, గవర్నమెంట్ ఇయ్యేది. అది మాతోని కాదు కాబట్టి ఆ డ్రాప్స్ వేయడం మేము గవర్నమెంట్ వారికి ఆ డ్రాప్స్ ఇస్తాము. అలాగే నిజామాబాద్లో మళ్ళీ నిజామాబాద్లో మాది ఆర్టిఫిషియల్ లింబ్ సెంటర్ ఉంది. ఎవరికైనా ప్రమాదవశాత్తు కాలు పోయినచో ఫ్రీ ఆఫ్ కాస్ట్, జైపూర్ కాల్ అంటారు కదమ్మా, జైపూర్ కాల్ను ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఫ్రీగా మీకు మరి ఒకరోజు ఒక పూట భోజనం పెట్టి ఆ కాల్ను ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే విద్య, వైద్యము, నీటి పరిశుభ్రత, సమాజ సేవకై ఉపయోగపడడానికి మరియు పర్యావరణ సంరక్షణ కోసం ఇలా రోటరీ అన్ని కార్యక్రమాల్లో ముందుండి నిజామాబాద్లో ఏ అవసరం ఉన్నా నిజామాబాద్ అవసరాలు తీర్చడానికి ముందుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు. గైక్వాడ్ గారు అడిగిన స్టీల్ బాక్సులు కానీ, స్టీల్ కప్స్ కానీ ఇంకేదైనా వారు అడిగినచో అడగంగానే నేను గ్రూప్లో మెసేజ్ పెట్టాను, మా రోటరీ గ్రూప్లో ఎవరైనా దాతలు ముంగటరండి అని. దానికి మా రమేష్ గుప్తా గారు ముందు వచ్చి మరియు వారు అగ్రసేన్ సమాజ్ నుంచి ఇప్పించినందుకు రమేష్ గుప్తా గారికి మరియు మరియు ప్రెసిడెంట్ సెక్రటరీ వారి అగ్రసేన్ సమాజానికి మొత్తానికి ధన్యవాదాలు చెప్తూ రమేష్ గారికి చిన్న సత్కారం.
Principal, teachers, and dear student of Government Upper Primary School. Warm greetings to today's chief guest from the Rotary Club of Nizamabad, Rotarian K P Satish Shah, Guest of Honor, Deputy D E O C. Shri Vasudha Rao, and Speaker Shri Narra Rama Rao.
President Rotarian Bireli Vijaya Rao, General Secretary Rotarian R. Ganga Reddy, President of Mahila Mandal uh, Srimati Manju Goenka ji, and Secretary of Mahila Mandal Srimati Neena Gupta ji. We are delighted to be here today. It is our pleasure to present some essential items to the school, including steel glasses, a water tank, stationery supplies, fruits, and some chocolates on the behalf of Literacy Prog- Project organized by the Rotary Club of Nizamabad. These additions aim to enhance the learn- learning environment and support your well-being. We believe that when you have the right tools and facilities, you can focus better on your studies and grow into your fullest potential. Thank you for giving us this opportunity to contribute to your school. We, we hope these resources will make a positive difference in your daily lives. Thank you so much.
A warm and pleasant good afternoon who had graced the occasion of this Literacy Day. Literacy is fun- fundamental human, human right. Literacy is a key to a better world. Literacy is a superpower. Literacy is a linked to health. Literacy is important for everyone. Literacy Day highlights the, the importance of literacy. It is a founda- fundamental skills that helps in participating in society. It also reminds education this can be achieved, achieved education and dedication to education, putting hard a lot to reach the goal. Thank you to all.
Yashaswini, thanks అమ్మా.
రిటైర్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, అవార్డు గ్రహీత నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఈ సందర్భంగా జిపిఎస్ శంకర్ భవన్ పాఠశాలకి పిల్లలకి సంబంధించినటువంటి అత్యవసరమైనటువంటి అంశాలు, కొన్ని ఐటమ్స్ రోటరీ క్లబ్ వారు తీసుకురావడం దాతల యొక్క గొప్ప ఉదార లక్షణం. రోటరీ నాయకత్వం, నాకు పేర్లు అందరికీ తెలియదు కాబట్టి ఒకరికి చెప్పి ఇంకొకరికి చెప్పకపోతే ఇబ్బంది అవుతుంది, అందుకోసం చెప్పట్లేదు దయచేసి. రోటరీ నాయకత్వానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి కార్యక్రమం. రోటరీ క్లబ్ వాళ్ళు రాహుల్ కానీ, సమ్ రతన్ సింగ్, రంజిత్ సింగ్, వీళ్ళు బోర్గం స్కూల్ కూడా వచ్చి చాలా కార్యక్రమాలు చేస్తారు. అప్పుడు నేను అక్కడ హెడ్ మాస్టర్గా ఉన్నాను. సో లిటరసీ గురించి సంక్షిప్తంగా చెప్పమన్నారు కాబట్టి సంక్షిప్తంగానే చెప్తాను. ఎందుకంటే లిటరసీ అనేది not only for reading and writing, that is learning the alphabets, identifying the alphabets and <clears throat> grouping that uh, letters and making words, words together, sentences, then it gives the meaning. That is the that is a type of literacy that we are giving the definition. Actually, it adds, literacy gives a foundation to acquire the knowledge and for a critical thinking and further development, economic development, social development. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి అందులోపల. ఇప్పుడు లిటరసీ ఏమవుతుంది కదా అంటే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కాబోతుంది. కాన్స్టిట్యూషన్ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్లో వచ్చింది. కాన్స్టిట్యూషన్ గురి కాన్స్టిట్యూషన్ గురించి మనం గవర్న్ చేయబడుతున్నాం. Total one forty crore people. లిట దానికి సంబంధించినటువంటి ఎంతమందికి పరిజ్ఞానం ఉంది, what are the fundamental rights, what are the directive principles of state policy, what is the preamble, sovereignty అంటే ఏంటిది, సోషలిస్ట్ అంటే ఏంటిది, సెక్యులరిజం అంటే ఏంటిది. నేను అడిగినప్పుడు చాలా సందర్భాల్లో నూటికి డెబ్బై నుంచి ఎనభై పీపుల్కి ఇవి తెలవటం లేదు. Not only students, even citizens కూడా. It is a constitutional illiteracy. ఇప్పుడు డిజిటల్ వచ్చేసింది. ఒకప్పుడు కంప్యూటర్ వస్తేనే గొప్ప అనుకున్నారు, తర్వాత ఇంటర్నెట్ వచ్చింది. ఇప్పుడైతే చాట్ జీపీటీ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. అంటే యంగ్స్టర్స్ బాగా తెలుసు, వాళ్ళు జావా కానీ పైథాన్ కానీ కోర్సెస్ నేర్చుకొని ఆ డిజిటల్ అంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే చాలా గొప్ప, ఇప్పటికీ కూడా. కానీ ఇప్పుడు కొత్తది వచ్చింది ప్రాంప్ట్ ఇంజనీరింగ్. అంటే ఎప్పటికప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతూ వస్తుంది. దానికి మనం అప్డేట్ కాకపోతే ఏమవుతామంటే అవుట్డేట్ అవుతాం. కాబట్టి నిరంతరము the quality should be developed in ourselves to update ourselves. That means reading, studying and gaining knowledge. అందుకోసమని చివరిగా చిన్నారులు ఉన్నారు కాబట్టి ఎక్కువగా నేను అది అంటే సబ్జెక్ట్ చాలా ఉంది, స్పీకర్స్ చాలా ఉన్నారు, టైం కూడా కన్స్ట్రెంట్ ఉంది. ఒక చిన్న మీకు ఇష్టమైనటువంటిది లిటరసీ గురించి ఒక పోయం చెప్పేసి నేను చేస్తాను. లిటరసీ గురించి ఎంత ఐ ఓపెనింగ్ ఉంటుందో ఒక తెలుగు పోయట్ నైంటీ టూ లోపల ఒక పోయం రాశాడు. అప్పుడు చెన్నారెడ్డి గారు సీఎం. ఆ పాట విని సీఎం చెన్నారెడ్డి గారు టూ టైమ్స్ వినిపించుకున్నాడు. అది మీకు చిన్నగా ప్రజెంట్ చేస్తాను. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం, ఓ విద్యార్థి చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువు, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము. చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. నడవాలిరా ప్రతి ఒక్కరు చదువులమ్మ చూపు బాట, తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా. Thank you.
రొటే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చిన్న
Afternoon. Good afternoon. So నేను తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తాను. వేద వేదికను అలంకరించిన పెద్దలు, అగ్రసేన్ సమితి మహిళా మండల్ సభ్యులు, మా రోటరీ ప్రెసిడెంట్ విజయరావు గారు, సెక్రటరీ రంగారెడ్డి గారు, మా తోటి రోటేరియన్స్, తర్వాత మా చిన్న పిల్లలు and parents of the students, all are welcome to this program. అయితే అక్షరాస్యత గురించి సార్ ఇప్పుడు చెప్పారు, చాలా చక్కటి పోయం వినిపించారు. అది మనం అర్థం చేసుకొని దానికి జీవితంలో దించాలి. తర్వాత అక్షరాస్యత అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ లిటరసీ డే అంటారు, అంతర్జాతీయ అక్షరాస్యత దినం ఎనిమిదవ సెప్టెంబర్ చేస్తారు. కానీ మా రోటరీ క్లబ్ తరఫున ఈ మంత్ అంతా లిటరసీ మంత్ అని దీనిలో చిన్న పిల్లలకు ఉపయోగమయ్యే కార్యక్రమాలు, వాళ్ళ చదువుకు దోహదపడే వస్తువులు అటువంటివి మేము డొనేషన్ చేసి వాళ్లకు సహకరిస్తాం. వాళ్ళు చదువు మానకుండా కంటిన్యూ చదవాలని మా ఆశ ఉంటుంది. అయితే ఏ పిల్లలైనా చదువు మానకుండా చదివితేనే వాళ్ళ జీవితంలో బాగుపడతారు. అక్షరాస్యత, లిటరసీ ఉంటేనే మనకు ఫ్యూచర్లో లైఫ్ ఉంటుంది, జాబ్స్ ఉంటాయి, బిజినెస్ చేయవచ్చు, మనం ఎక్కడైనా వెళ్ళి కాన్ఫిడెన్స్గా మాట్లాడవచ్చు.
అందుకే పిల్లలకు ఒకటే రిక్వెస్ట్, మంచిగా చదువుకొని స్పోర్ట్స్లో కూడా ఎదిగి మన రాష్ట్రాన్ని, దేశం పేరు పెద్దగా చేయాలి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను రోటరీ క్లబ్కు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.
And knowledge, you can remove the darkness of your life.
I am studying in fourth class. వేదిక అలంకరించిన పెద్దల పెద్దలకు గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ అక్ష అక్షరాస్యత దినోత్సవం జరుపుకుంటాం. ప్ర ప్రపంచంలో కొన్ని దేశాలు అన్ని రకాలుగా వెనుకబడ్డాయి. ఉండడానికి నిరక్షరత ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఈ అక్షరాస్యత దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్షర జ్ఞానం అందరి అందరికీ అందించడం. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. జై హింద్.
అగ్రసేన్ మహిళా మండలి అధ్యక్షురాలని రొటేరియన్ రోటరీ క్లబ్ వారు సన్మానిస్తున్నారు. అధ్యక్షులకు అందజేస్తున్నారు. అదేవిధంగా పా పాఠశాల తరఫున ఇస్తున్నారు. పిల్లలు చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా సెక్రటరీ సిబ్బంది మరియు ప్రధాన ఉపాధ్యాయుడు, president of Rotary Club Nizamabad గారు, చీఫ్ గెస్ట్ సతీష్ షా గారు, శ్రీ రామారావు గారిని కోరుచున్నాం. Thank you sir. వారిని మరియు సెక్రటరీ మరియు రొటేరియన్ సభ్యులు అందరు కలిసి సన్మానం చేస్తున్నారు. నేటి ముఖ్య అతిథి నేటి కార్యక్రమం నేటి కార్యక్రమం ముఖ్య అతిథి సతీష్ షా గారిని సన్మానం స్వీకరించవలసి ముఖ్య అతిథి గారిని రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ గారు సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే, ఇప్పుడు పాఠశాల సిబ్బంది సన్మానం చేస్తున్నారు. సన్మానం చప్పట్లు కొట్టాలి. ఉపాధ్యాయులు వారి సిబ్బంది సన్మానిస్తున్నారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ మరి చీఫ్ గెస్ట్, ఇతర రొటేరియన్స్ అందరు సన్మానం చేస్తున్నారు.
చెప్పండి మేడం. తీసుకో తీసుకో తీసుకోండి సార్. రెడీ ఉన్నారు, రెడీ ఉన్నారు, రెడీ ఉన్నారు సార్. ఒక నిమిషం, యాక్షన్ వస్తుంది. Ready sir.
అరవద్దు, అరవద్దు.
మ్యామ్ గట్టిగా అస్సలు thank you rotary అనిపిస్తుంది. అరే thank you rotary గట్టిగా రా.
మీకు ఇచ్చిన ప్రైజులకు పాపం పిల్లలంతా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. రాని వారికి కూడా ఇస్తారు, బాధపడద్దు. దగ్గరకు పంపితే అందరు కూర్చోవాలి, ముందటున్న వాళ్ళంతా కూర్చోవాలి. అమ్మాయిలు.
లైన్ గా ఫ్రూట్స్ తీసుకున్న వాళ్ళు మీరు మరో అట్లా వెళ్ళాలి. సెకండ్ క్లాస్ బాయ్స్ నందీష్, మీ ప్యాకెట్స్ ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు, స్టేషనరీ ప్యాకెట్స్ ఓపెన్ చేయొద్దు. అందరికీ చెక్ చేసి ఏమేం రాలేవో మళ్ళీ మళ్ళీ ఇస్తాం మరి.
कि आज उन्होंने स्कूल के इस प्रोग्राम में हम लोगों को ये इवेंट करने का मौका दिया। हमको बहुत खुशी है और बच्चे सभी स्वस्थ और आगे पढ़ाई करते रहे, यही हमारी शुभकामनाएं हैं। और हम लोग ने यहाँ पे बच्चों के लिए पानी के स्टील के ग्लासेस, पानी का टैंक और पानी परोसने के जो मग्स रहते हैं वो सब दिए हैं और चॉकलेट, स्टेशनरी, केला, फ्रूट्स वगैरह दिए हैं और एप्पल। और सभी इस चीज़ के लिए बच्चों ने खुशी खुशी सब चीज़ ली है, उसे हम बहुत बहुत शुक्रिया अदा करते हैं सभी का है। और रोटेरियंस ने हमको इस चीज़ के लिए मौका दिया, इसलिए हम उनका बहुत बहुत धन्यवाद करते हैं। अग्रसेन महिला मंडल की तरफ से हम लोग ने ये जो गवर्नमेंट स्कूल में स्टील की टांकियाँ, पानी के ग्लासेस और स्टेशनरी, फ्रूट्स वगैरह डिस्ट्रीब्यूट किए हैं, उसके लिए जो हमको रोटेरियंस क्लब ने जो हमको मौका दिया है उसके लिए बहुत बहुत धन्यवाद।
మీనా గుప్తా గారు వారి సహకారంతో మరియు రోటరీ క్లబ్ సహకారంతో ఇవాళ స్కూల్ పిల్లలకు రెండు పెద్ద డ్రమ్ములు ఇవ్వడం జరిగింది, స్టీల్ డ్రమ్ములు. మరియు వారు తాగడానికి జ్యూస్ తాగడానికి నూట యాభై గ్లాసులు ఇవ్వడం జరిగింది. మరియు స్కూల్కు సంబంధించిన స్టేషనరీ మరియు పిల్లలందరికీ ఫ్రూట్స్ కూడా పంచడం జరిగింది.
और स्कूल के सभी पदाधिकारियों का हम धन्यवाद प्रकट करते हैं।
ఈరోజు లిటరసీ వారంలో ఈరోజు ఇక్కడ స్కూల్లో పిల్లల యొక్క పేరెంట్స్కు లిటరసీ ప్రాముఖ్యత గురించి
मैं हूँ श्री अग्रवाल समिति की सेक्रेटरी नीना गुप्ता और अध्यक्षा श्रीमती मंजू गोयनका।
उसके ऊपर सबको संबोधन किया।
ఈరోజు యూపీఎస్ కోట్గల్లి గవర్నమెంట్ స్కూల్లో రోటరీ క్లబ్ ఆధ్వర్యం మరియు అగ్రసేన్ మహిళా నిజామాబాద్ ఆధ్వర్యంలో లిటరసీ సందర్భంగా స్కూల్లో పిల్లల యొక్క తల్లిదండ్రులకు లిటరసీ గురించి చెప్పడం జరిగింది.
बच्चों को सब स्कूल के आइटम्स और पेन, पेंसिल और फ्रूट्स वगैरह का वितरण किया गया। कार्यक्रम के लिए मैं रोटरी क्लब और अग्रसेन महिला मंडल का धन्यवाद करता हूँ।
పిల్లలందరూ డ్రాప్ అవుట్ అవుతున్నారు కాబట్టి తల్లిదండ్రులకు విద్య గురించి, లిటరసీ గురించి వారికి క్లుప్తంగా స్పీకర్లు వచ్చారు, వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకు ఇక్కడ వారికి అవసరం నిమిత్తము స్టీల్ డ్రమ్ములు ఇవ్వడం జరిగింది, వాళ్ళకు అవసరానికి జ్యూస్ కోసం కావాల్సింది ఉండేగా. అలాగే స్టీల్ యొక్క గ్లాసులు ప్లాస్టిక్ నివారణ కోసమే స్టీల్ గ్లాసులు ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకు స్టేషనరీ మరియు ఫ్రూట్స్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోటగల్లి స్కూల్ ప్రిన్సిపాల్ గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు రోటరీ మరియు అగ్రసేన్ సంస్థ ద్వారా ధన్యవాదాలు.